రోజు మన ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎలాగా మొదలుపెట్టి సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. అలాగే ఈరోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజ్ని ఆపాలని చెప్పి ర్యాలీ మరి రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు తూర్పు నియోజకవర్గంలో మరి ఎక్స్ఎంపీ మోదుగుల గారు, అలాగే జియావుద్దీన్ గారు, ఎక్స్ఎమ్మెల్యే జియావుద్దీన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళం కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్పొరేటర్లు, అలాగే ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు చాలా చక్కగా జరిగింది. ఇది జరగడానికి ముఖ్యంగా కారణం ఏంటి అని అంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఎందుకనంటే మెడికల్ కాలేజీలు అనేవి మన రాష్ట్ర హక్కు. ఎందుకంటే ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రెండు కళ్ళు లాంటివి, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా కాపాడుకుంటా వచ్చి ఈ రాష్ట్రానికి ఇంకా మెరుగైన వైద్యం, విద్య ఇవ్వాలని చెప్పి ఆయన ఎన్నో సంక్షేమ పథకాలే కాదు ప్రతి ఒక్క సామాజిక వర్గానికి మంచి చేస్తే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని నిజంగానే ఎక్కడ కనిపించకుండా విద్య అనేది నిజంగానే గాలికి వదిలేశారు ఇక్కడ ఉన్న మినిస్టర్ గారు లోకేష్ గారు. అలాగే వైద్యం అనేది ఎక్కడైనా ఒకటి మంచి జరుగుతుందా ప్రజలకి అనేది ప్రజలు ఆలోచించి చూస్తుంటే కూడా వాళ్ళు చెప్పిన పథకాల్లో మంచి కనిపించట్లేదు, వాళ్ళు ఇచ్చిన హామీల్లో మంచి జరగట్లేదు. అలాగే వైద్యపరంగా రేపటి రోజు మరొక కోవిడ్ లాంటి ఏదైనా మహమ్మారి వచ్చినప్పుడు మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏ విధంగా ప్రతి ఒక్క చోట కూడా గవర్నమెంట్ కాలేజీలు కానీ ఎక్కడ పడితే అక్కడ కోవిడ్ సెంటర్స్ పెట్టి ఎంత చక్కగా చూసుకొని వచ్చారు. కానీ ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి వైద్యం పట్ల ఎక్కడా కూడా వాళ్ళకి శ్రద్ధ అనేది లేకుండా ఏ విధంగా గాలికి వదిలేశారో మనందరం చిన్న ప్రతి ఒక్కరి దగ్గర ప్రతి ఒక్క సంతకం పెట్టిన వాళ్ళు కూడా మేము ఖచ్చితంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాము, మేము కట్టి పన్ను కట్టినాము, మేము మా హక్కు ద్వారా ఈ రాష్ట్రానికి ఉన్న ఈ గవర్నమెంట్ కాలేజీలను కానీ మెడికల్ కాలేజీలు కానీ గవర్నమెంట్కే ఉండాలి అని చెప్పి వాళ్ళందరూ చెప్పడం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ మద్దతు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇది విరమించుకోండి, లేకపోతే ఇంకా ఉధృతంగా మీ రాష్ట్రం మొత్తం కూడా మళ్ళీ ఇంకొకసారి మీరు చేయకపోతే మాత్రం, ఇది మీరు వెనక్కి తీసుకోకపోతే మాత్రం మేము ఉధృతం చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, మంచి చేయడానికి మీరు వచ్చారు, మంచి చేయండి. చెడు చేయడానికి ప్రజలకి మీరు ఏ హామీలు ఇచ్చారో అది నిర్వర్తించట్లేదు. ఇప్పటికైనా నిర్వర్తించి మీ మాట మీద నిలబడమని కోరుకుంటున్నాను. Thank you. వాళ్ళు హెడ్ స్ట్రాంగ్గా ఉన్నారు. ఎక్కడా కూడా ప్రజలు వాళ్ళ అభిప్రాయాలన్నీ కూడా వాళ్ళు లెక్క చేయట్లేదు. వాళ్ళు ఏ మాట చెప్పి కూటమి ప్రభుత్వం వాళ్ళు అధికారంలో వచ్చారో ఆ మాట మీద నిలబడకుండా ఈరోజు వాళ్ళు మా ఇష్టం, మాది, మా రాష్ట్రం, మేము వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది మా ఇల్లు, మేము ఎలా చెప్తే అలాగే జరిగిద్ది అని అనుకుంటున్నారు. కానీ బుద్ధి చెప్పే సమయం ముందే ఉంది, ఇంకా కొంచెం ముందే వస్తుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం. మీరు ఇలాగే హెడ్ స్ట్రాంగ్గా ఉండండి. ఖచ్చితంగా చూయించాల్సింది ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు. అర్థం చేసుకుని ఖచ్చితంగా వాళ్ళు కూడా తిరిగి మీరేదో అంటున్నారు కదా, 2 కోట్లైనా 3 కోట్లైనా కూడా మేము లెక్క చేయని చెప్పి రాబోయే కాలంలో మిమ్మల్ని లెక్క చేసే పరిస్థితిలో మరి ఉండరు ప్రజలు.